అమ్మమ్మ, ఇగో గ్రేప్స్ తెచ్చా మార్కెట్ నుండి, పాపకు పెట్టవా?
సరేమ్మా.
ఆ.
సంధ్యా, ప్లేట్ ఇస్తారమ్మా.
ఇదిగోండమ్మా.
అమ్మ.
ఆగురా నాకు. ఏం చేస్తున్నావు? ఆ ఏంది మా కడుక్కున్న పాపకు అలాగే పెట్టేస్తున్నావు?
ఇప్పుడే కదా తెచ్చింది, ఫ్రెష్గా ఉన్నాయి కదా.
ఫ్రెష్ గా ఉన్నా నువ్వు ఎలా చెప్తావు అమ్మా? బయట నుంచి తెచ్చా అంటున్నావు. ఏ ప్రోడక్ట్ అయినా సరే కడిగి పిల్లలు పెట్టాలి, మనము తినాలి.
అయితే పాపకి ఎలా పెట్టాలి?
ఎలా పెట్టాలో చేసి చూపిస్తా ఉండు మా, నీకు అర్థం కాదు. సిరి కొంచెం వాటర్ తీసుకురా. చూడు మా, చూడు ఎలా చేయాలో చూడు. ఇదో. ఇలా కట్ చేసి వాటర్లో వేసి కడిగి ఇలా ప్లేట్లో పెట్టి అప్పుడు పిల్లలకి పెట్టాలి. పిల్లలకి ఇలా కడిగి పెట్టాలి. పిల్లలకే కాదు పెద్దలకైనా సరే ఇంకెవరికైనా కానీ ఇలా కడిగి పెడితే వాళ్ళకి ఫుడ్ అనేది హైజీన్ గా బాగుంటుంది. మనమైనా సరే అలాగే కడుక్కొని తినాలి.
అక్క, నీకు ఈ విషయాలన్నీ ఎలా తెలుసు?
అక్క పనిచేసేదే ఫుడ్ కంపెనీలో కదా, అక్క తెలియకపోతే ఎవరే తెలుసా సిరి?
కంపెనీ అక్క మీరు వర్క్ చేసేది?
ఐఎఫ్ఎఫ్ కంపెనీ నాన్న నేను వర్క్ చేసేది.
ఐఎఫ్ఎఫ్ అంటే ఏంటక్క?
స్టార్టా? International flavours and fragrance company పేరు.
ఏ ఏ ప్రోడక్ట్స్ ఉంటాయక్క?
నువ్వు రోజు తింటుంటావు కదా, దీనికి వేసే ఫ్లేవర్స్ అన్ని మేమే తయారు చేస్తాం. ఇదో
వావ్, నాకు ఈ లేస్ అంటే చాలా ఇష్టం అక్క. ఈ లేస్ చాలా హైజీన్ ఫుడ్డేనా?
చూడు, ఎప్పుడు ఇక్కడ ఒక మార్కింగ్ ఉంటుంది. ఈ మార్కింగ్ ఓకే అర్థమవుతుందా? నెక్స్ట్ ఎఫ్ఎస్ఎస్ఏఐ వాళ్ళది ఎల్ఐసి నెంబర్ ఉంటుంది. ఇది కాకుండా ఎప్పుడు కూడా నువ్వు మార్కెట్లో ఒక ప్రోడక్ట్ తీసుకోవాలి అని అంటే, పర్చేస్ చేయాలంటే ఫస్ట్ దాని యొక్క మ్యానుఫ్యాక్చరింగ్ డేట్, ఎప్పుడు రన్ చేశారు, ఎప్పుడు తయారు చేశారు, తర్వాత ఎప్పటి వరకు ఎక్స్పైరీ ఉంది, ఇవి ఎప్పుడు చూసి కొనాలి. అప్పుడే మనం కొన్న ఫుడ్ హైజీన్గా ఉంటుంది, ఫుడ్ సేఫ్టీగా ఉంటుంది, మనకి బాగుంటుంది. Okay okay.